అదే కల్తీ మద్యాన్ని నియంత్రిస్తాం.
ఇందులో కల్తీ మద్యం ఏంటో నాకు అర్థం కాల.
హ్మ్.
అది మందు కంపెనీ వాడే తయారు చేసేది, ఇది కంపెనీ అదే కంపెనీ వాడే చేసేది, అయ్యైనా అయ్యైనా పేర్లు మారతాయి అంతే, సింపుల్ లాజిక్ అది.
అంటే బ్రాండ్‌లు మారినియి. పేర్లు మారినియి బ్రాండ్‌లు. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఆ పెద్ద పెద్ద బ్రాండ్ల వాళ్ళు లంచాలు ఇవ్వని బ్రాండ్లు ఉంటాయి.
హ్మ్.
ఆ వాళ్ళు ఏంటి, మేము మా బ్రాండే ముఖ్యం తప్పించిపో అంటారు. కింగ్ ఫిషర్ వాడిని లంచం ఇవ్వమంటే ఎందుకు ఇస్తాడు?
అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళ లంచాలు ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డి ఆపేశారన్నది వీళ్ళ ఉద్దేశం.
కానీ ఒకటి ప్రజలు కూడా మద్యపాన నిషేధం కోరుకోవట్లేదా గతంతో పోలిస్తే? ఎందుకంటే ఒకప్పుడు నేను పే పేపర్‌లో పనిచేసినప్పుడు కూడా సారా బట్టీలుంటే ధ్వంసం చేసేయడం, గుడి పక్కన, బడి పక్కన మందు షాపులుంటే లేడీసే చాలా మంది బయటకొచ్చి కొట్టాడు. ఇలా చాలా వార్తలు రాసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అలాంటివి ఎక్కడ ఏం లేదు కదా! ప్రజల్లో కూడా వ్యతిరేకత, తిరుగుబాటు లేదు కదా! ఇంకా అలాంటప్పుడు ప్రభుత్వాలు మాత్రం మేము మద్యపాన నిషేధం చేస్తామని హామీలెందుకు?
అంటే ఇప్పుడు ఎందుకు లేదు అది? ప్రభుత్వ మద్యం దుకాణాలుగా మార్చి తగ్గించేశారు కాబట్టి.
అమ్మకాలు తగ్గు హ్మ్.
అంతకుముందు ఎందుకున్నది? బెల్ట్ షాపు లేకపోతే కనుక మందు షాపు మన ఏరియాలో కాబట్టి వెళ్ళి గొడవ పడ్డారు.
బెల్ట్ షాపులు. అదే విచ్చలవిడి అమ్మకాలు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది లేదు కాబట్టి ఎవరిని కొడతారు ఇక వాళ్ళు?
హ్మ్.
ప్రభుత్వమే కదా అమ్ముతుంది, అది కూడా తక్కువ టైమింగ్.
హ్మ్. హ్మ్.
ఇదివరకు రాత్రి పగలు అమ్మేవాళ్ళు కాబట్టి వాళ్ళు గొడవ.
అవును.
ఇప్పుడు అదేం లేదు కాబట్టి గొడవ పడట్లేదు.
హ్మ్. మళ్ళీ వస్తే వస్తదేమో.
అది ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఇది తాగిన తర్వాత ఇప్పుడు ఇంకోటి ఏంటి, ఒక పెద్ద అసలైనటువంటి అతిపెద్ద సంక్షోభం ఉంది.
హ్మ్.
వీళ్ళందరూ ఏదో చాలా క్యాజువల్గా తీసుకుంటున్నారు. ఇదివరకు ఆరోగ్యశ్రీ అయ్యి అప్పుడు వెక్కిరించింది కూడా అదే రెండు వేల పద్నాలుగు అప్పుడు ఎన్నికలప్పుడు గుర్తు తెచ్చుకుంటే, ఓ పక్కన మద్యం తాగించి రే మద్యంతో సంపాదిస్తూ తాగిస్తా ఆ రోగాలు వచ్చినోడికి ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ ఇప్పిస్తారు అని విమర్శించారు.
హ్మ్. హ్మ్. అవును.